శ్రీ రంగనాథ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు క్యాలెండర్ ఆవిష్కరణ. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి నెల పదకొండవ తేదీ మంగళవారం నుండి ఇరవైవ తారీఖు వరకు పాన్పు సేవతో ముగియును. రంగనాథ స్వామి వారి క్యాలెండర్ ఆవిష్కరణలో గ్రామ పెద్దలు, మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పోతుల పురుషోత్తం చౌదరి, కార్యనిర్వహణాధికారి వీరయ్య, నాగరాపురం కార్యనిర్వహణాధికారి నరసయ్య, మాజీ దేవస్థానం చైర్మన్ గారికి ఆంజనేయులు, ప్రధాన అర్చకుడు కోమండూరి రంగనాథాచార్యులు, తిమ్మప్ప, నరసింహులు గౌడ్, రామాంజనేయులు మరియు గ్రామ పెద్దలు, దేవాదాయ సిబ్బంది, రఘు జూనియర్ అసిస్టెంట్ బాలచంచన తదితరులు పాల్గొనడం జరిగింది.
బ్రహ్మాది వందే జగదేక వందే రంగే ముకుందే ముదితారవిందే గోవింద దేవాఖిల దేవదేవ శ్రీరంగదేవే నమతాం నమామి. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వేంచేసే రంగనాథ స్వామి వారి వార్షిక రెండు వేల ఇరవై ఐదు వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగును. పదిహేడవ తేదీ రథో మహారథోత్సవము, ఆ కళ్యాణోత్సవం జరుగును. ఈ దీనికి దీ ఉత్సవాలకు సంబంధించి గోడ పత్రికను ఈరోజు ఈరోజు తేదీ అనగా ఇరవై ఈరోజు తేదీ మూడు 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 రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఐదు గంటలకు దేవాలయం ప్రాంగణంలో దేవ గ్రామ గ్రామస్తుల ద్వారా, భక్తాదుల ద్వారా ఏర్పాటు చేయనున్నది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా పురుషోత్తం చౌదరి గారు, మాజీ జెడ్పీటీసీ మెంబరు, మాజీ చైర్మన్ మరియు మాజీ చైర్మన్ బారి కంజనయ్య గారు, గ్రామస్తులు, అదేవిధంగా ముఖ్య అతిథిగా నాగలాపురం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు నర్సయ్య గారు, ప్రస్తుత దేవస్థానం కూడా కార్యనిర్వహణాధికారి వీరయ్య గారి సమక్షంలో ఈ గోడ పత్రికను ఆవిష్కరించడం జరిగినది.
గోడపత్రికను రంగనాథ స్వామి రథోత్సవం సందర్భంగా గోడపత్రికను కూడా విడుదల చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మార్చి నెలలో చిత్తా నక్షత్రం రోజున ఈ స్వామివారి కళ్యాణోత్సవము, రథోత్సవం జరుగును. అది ప్రతి భక్తులకు అందరికీ తెలియను. ఈరోజు ముఖ్యంగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి పెద్దలు పురుషోత్తం చౌదరి గారికి, అలాగే ఈవో వీరయ్య గారికి, గ్రామ పెద్దలకు, మాజీ సర్పంచ్ వర్మ గారికి అందరికీ నా శుభాకాంక్షలు.
మళ్ళీ మేము ఒక మూడు నెలల తర్వాత వచ్చి అడుగుతాం, చూపించాలి అందరూ. ఇంట్లో చూపించాలి. అదే ఎట్లయినా.